శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా పరమగురువులను గూర్చి అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. శ్రీ jiddu krishnamurti గారు రచించిన చిన్న పొత్తము at the feet of the master ఆ రోజులలో శ్రీవారు మాకు బోధించిరి. శ్రీ jiddu krishnamurti గారు రచించారటండి at the feet of the master అనేటువంటి పుస్తకము. అది మాస్టర్ బోధించారట. అది కొన్నాళ్ల పాటు నాకు రాధాకృష్ణమూర్తి గారికి నిత్య పారాయణీయమై అయ్యను. అతి సులభ సుందర శైలిలో ఆధ్యాత్మిక సాధనను ప్రబోధించి అందించిన అమూల్య గ్రంథము ఇది. కలియుగమున ఈ శతాబ్దమునందు జగద్గురువగు మైత్రేయులు క్రీస్తు. ఈ శతాబ్దంలో maitreya మహర్షి ఎవరయ్యా అంటే క్రీస్తు అని అంటూ ఉన్నారు. శ్రీ jiddu krishnamurti గారి యందు ప్రవేశింప సంకల్పించినట్లు ధ్యానపదమున పసిగట్టిన అనీబిసెంటు వంటి వారు. ఈ maitreya మహర్షి శ్రీ jiddu krishnamurti గారి యందు ప్రవేశింప సంకల్పించారటండి. ఆ విషయాన్ని ధ్యానపదమున అనీబిసెంటు వంటి వారు అది ధ్యానపదంలో గమనించారట. వాళ్ళకి అర్థమైందట, తెలిసిందట వాళ్ళకి. అయితే అనీబిసెంట్ వంటి వారు ఈ సంగతిని లోకమునకు వెల్లడి చేయుటతో వాళ్ళు తెలిసిన దా ఆ విషయాన్ని లోకానికి వెల్లడి చేశారటండి. అందువల్ల ఏమైంది? అట్టి సంకల్పము ఉపసంహరింపబడినదట. ఆ సంకల్పాన్ని విత్డ్రా చేసుకున్నారటండి maitreya మహర్షి. తనను శ్రీకృష్ణుడని భావించి తన యందు అధిక వ్యామోహమునకు లోనైన వారి ఈ రీతి నచ్చక కృష్ణమూర్తి గారు వీరి శిక్షణ నుండి వెలుపలకు వచ్చెనట. తర్వాత చాలామంది అయ్యా నువ్వే శ్రీకృష్ణుడివి అని అంటము, దానివల్ల ఆయన్ని ఇబ్బంది పెట్టడం జరిగిందటండి. అందువల్ల ఈ రీతి నచ్చక కృష్ణమూర్తి గారు వీరి శిక్షణ నుండి వెలుపలికి వచ్చెనట అని పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. పరమగురువులెల్లరకు తాను తపాలా బంట్రోతునని తరచూ శ్రీవారు సెలవిచ్చిరి. గత శతాబ్దమున బ్లావెట్స్కీ మాతకు దివ్యజ్ఞాన భాండాగారములకు తెర తొలగింపు, గుప్త విద్య అను ఉద్గ్రంథములను బోధించి వ్రాయించిన పరమగురువు జ్వాలాకూల్, జ్వాల్కూల్ అంటారండి. తెలుగులో మనము ఇట్లా చదవటము మనం సరిగా వచ్చి రాక జ్వాలాకూల మహర్షి అంటాం మనం, కానీ ఇక్కడ జ్వాల్కూల్ అంటూ ఉన్నారు. కనుక బ్లావెట్స్కీ మాత ఈ రెండు గ్రంథాలను రాసింది. ఆవిడ అనేక పుస్తకాలు రాసింది. ఈ రెండు ప్రధానమైనటువంటివి, చాలా గొప్పగా చెప్పుకునేటువంటివి. ఏమిటా రెండు? తెర తొలగింపు, గుప్త విద్య.
ఐసిస్ అన్వీల్డ్ సీక్రెట్ డాక్ట్రిన్ ఇంగ్లీష్లో అయితే కనుక. ఇవి చాలా ఉద్గ్రంథాలు, చాలా గొప్ప గ్రంథాలండి ఇవి. అయితే ఈ గొప్ప గ్రంథాలు ఈ రెండింటినీ ఆవిడ చేత రాయించిన వారెవరు అని అంటే కనుక పరమగురు జ్వాల్కూల్ అంటూ ఉన్నారు. ఈయననే master dk అని కూడా అంటారటండి. అయితే ఈ జ్వాల్కూల్ ఏడుగురు పరమగురువులకు అనుచరుడు. ఏడుగురు పరమగురువులు అని చెప్పుకున్నాం కదండి, వాళ్ళ ఏడుగురికి ఈయన అనుచరుడుట. ఈ ఏడుగురికి అధ్యక్షులు maitreya మహర్షి. వీళ్ళకి హెడ్ ఎవరయ్యా అంటే కనుక maitreya మహర్షి. వీరే కాక ఒక్కొక్క పరమగురువు క్రింద చాలామంది పనిచేయుచుందురని శ్రీవారు తెలిపిరి. చాలామంది పనిచేస్తారటండి ఈ పరమగురువుల కింద. వాళ్ళెంతట అదృష్టవంతులో చూడండి. వీరు వలసినప్పుడు దేహము ధరించెదరు. కావాలనుకుంటే వాళ్ళు దేహాన్ని ధరిస్తారండి. ప్రస్తుతము ఈ భూమిపై వాస్తవమైన ఆధ్యాత్మిక సాధన చేయుచు విశ్వసోదరత్వ కృషి గావించుచున్న ఏ ఆధ్యాత్మిక సంస్థకైనను వారికి తెలిసినను తెలియకున్నను పరమగురు పరంపర యొక్క దివ్యాశీస్సులు, ప్రోత్సాహము, ప్రేరణ తప్పక ఉండును. ఆధ్యాత్మిక సంస్థ ఏదైనా అవ్వచ్చండి, ఏదైనా సరే వాళ్ళు చక్కగా ఆధ్యాత్మిక పథంలో ఉన్నారు అనంటే గనక వాళ్ళకి తెలిసినా తెలియకపోయినాటండి పరమగురు పరంపర యొక్క దివ్యాశీస్సులు, ప్రోత్సాహము, ప్రేరణ వాళ్ళకి తప్పకుండా ఉన్నాయటండి. కావున ఆధ్యాత్మిక సన్ సంస్థలన్నీ సోదర సంస్థలే. ప్రణాళిక, వ్యూహము వీరన్నిటికీ ఒక్కటే. ఆయా సంస్థలలో పనిచేయు కార్యకర్తలు సంఘీభావముతో పనిచేయునట్లు పరమగురువులు ఉత్తేజపరుచుచున్నారు. ఆయా సంస్థలకు నేతలగు వారు అంతరంగ కక్ష్యలో కలిపియే సమిష్టిగా పరమగురువుల ఆధ్వర్యమున కృషి సల్పుచున్నారు. కనుక మీ సంస్థ గొప్పది, మా సంస్థ గొప్పది ఇట్లా అనుకోవటం ఎంత పొరపాటో ఆలోచించండి. ఇవన్నీ పరమగురువుల ఆశీస్సులతో, ప్రేరణతో, ప్రోత్సాహంతో నడుస్తున్నాయ్యా. పైకక్షలో వీటిని నడుపుతున్నటువంటి పరమ గురువులు వాళ్ళందరూ సమిష్టిగా కలిపే పనిచేస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారండి. జిల్లెళ్లమూడి అమ్మవారి సంస్థ విశ్వజనని అనేటువంటి సంస్థ ఒకటి ఉంది, సత్యసాయిబాబా వారి సంస్థ ఒకటి ఉంది, అట్లాగే master E.K గారి సంస్థ ఒకటి ఉంది, రామకృష్ణ పరమహంస గారి సంస్థ ఒకటి ఉంది, ఇలా రమణ మహర్షి గారికి సంబంధించిన శిష్యులు వాళ్ళ సంస్థ, ఇట్లా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయండి. అందరము ఒకటే, అందరము సంఘీభావంతో సోదరభావంతో పనిచేసుకోవాలి అని చెప్తూ ఉన్నారు.
అయితే పరమగురు దర్శనమునకై మోజు వ్యామోహము పనికిరావని శ్రీవారు హెచ్చరించిరి. అంతకంటే వారి సాన్నిధ్య ప్రాప్తికి వలయు అర్హతను సంపాదించుటనియు దానికి అనుగుణమగు సాధన శ్రద్ధతో గావించుచు సాధనయు వైయక్తికమేగాక సమిష్టిగా విశ్వశాంతి సౌభ్రాత్రముల దిశగా సాగించు రుజువర్తనులకు పవిత్ర శీలురకు పరమగురువుల ఆశీస్సులు, ప్రేరణ, స్ఫూర్తి, క్రమముగా సాన్నిధ్యము వారి సంకల్పమును బట్టి దర్శనము సిద్ధించుననియు శ్రీవారు తెలిపిరి. వట్టి ఉబలాటము నిరర్థకము. మనం ఏదో ఉబలాటం తాపత్రయం పడక్కర్లేదండి. ఒట్టి ఉబలాటము నిరర్థకము, అనర్థదాయకము అంటూ ఉన్నారు. పరమగురువుల దివ్యోపదేశములను ఆచరించుట ముఖ్యము కాని వారి పేర్లు వివరములను తెలియకున్నా హాని లేదు. ఆచరణ లేకుండా ఊరక వివరములు తెలిసినను ప్రయోజనము శూన్యము. సాధనను, లోకహితాచరణను, స్వీయ కర్తవ్యములను నిర్మలశీలులై గావించువారు తమకే పరమగురువు తెలియకున్నను అజ్ఞాత గురువును స్మరించి శయనించుట, మేల్కాంచుట చేసిన చాలును. గురువే ఇటివానిని అక్కున చేర్చును. మనకేం గురువుగారు, అయ్యా ఫలానా గురువుగారని నాకు తెలియదండి అని అన్నారనుకోండి ఎవరైనా, నాకు నన్ను నడిపించే గురువు ఎవరో నాకు తెలియట్లేదండి, తెలియలేదండి అని అంటే ఏం కంగారక్కర్లేదని చెప్తూ ఉన్నారు. తెలియకపోయినా పర్వాలేదని చెప్తూ ఉన్నారు. నీ అజ్ఞాత గురువు గారు ఎవరో ఆయనకి చక్కగా నువ్వు పడుకోబోయే ముందు నమస్కారం పెట్టుకో. మేల్కాంచటం తర్వాత నమస్కారం పెట్టుకో. అయ్యా ఎవరు నడిపిస్తున్నారో వాళ్ళకి నమస్కారము అని నమస్కారం పెట్టుకో. నువ్వు చేయవలసినటువంటి కర్తవ్యాలను చక్కగా చేస్తూ ఉండు. లోకహితాచరణను, స్వీయ కర్తవ్యములను నిర్మలశీలురై గావించువారు. అంటే నిర్మలంగా ఉండి మనము లోకహితమైనటువంటి పనులను చేస్తూ మన కర్తవ్యాలను చక్కగా నిర్వహిస్తూ ఉంటే పరమ గురువులు నీకు తెలియకపోయినా కూడా కంగారు లేదయ్యా, వాళ్ళ పేర్లు వివరాలు నీకు తెలియకపోయినా హాని లేదు, చక్కగా మంచి పనులు చేసుకుంటూ వెళ్ళు చాలు అని చెప్తూ ఉన్నారండి. మరి నీకు ఎప్పుడు దర్శనమివ్వాలో లేదా ఎప్పుడు నీకు తెలియచేయాలో, నిన్ను నడిపించే గురువు ఫలానా వాళ్ళు అనేటువంటిది నీకు ఎప్పుడు తెలియచేయాలో, ఎప్పుడు నీకు దర్శనం ఇవ్వాలో అది వాళ్ళకి తెలుసు. అది వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, నీకేం కంగారు లేదు. నువ్వు నీకు చేతనైన మంచి పనులు చేసుకుంటూ నిర్మల శీలురై ఉండటము అనేటువంటిది చెయ్యవయ్యా చాలు అని చెప్తూ ఉన్నారండి.
మాస్టర్ గారు ఎప్పుడూనూ చెప్పేవారు, శిష్యుడు గురువుని వెతకరాదు, గురువులను మార్చరాదు. గురువులలో ఎవడు గొప్పయని వారికి మార్కులు వేయబూనరాదు. గురువులకే మార్కులు వేయగల వానికి ఇక గురువుతో పని ఏమి? అతడే స్వయముగా గురువగును. కావున ఇట్టి మౌఢ్యము పనికిరాదు. నిజాయితీ గల సాధకుని వద్దకు గురువే అరుగుదెంచును. తమ అనావశ్యక కౌతుకముతో గురువుల పనికి ఆటంకము కలిగింపరాదు. అందువలన గురువులు తమ పనికి అవరోధము లేకుండా చేసుకొనుటకై కొందరు అనవసర కుతూహల చిత్తుల బారిన పడకుండా తప్పించుకొందురు. గురువుగారు ఊరికనే మా ఈ తెలియటము, ఆ తెలియ ఫలానా గురువు ఎవరో తెలియటం ద్వారా వాళ్ళ పనికి మనం ఆటంకం కలిగించే అవకాశం ఉందండి. అందువల్ల ఏం చేస్తారు గురువులు, వాళ్ళ వీళ్ళ కంటపడకుండా తప్పించుకుంటూ ఉంటారట. వాళ్ళకి ఇబ్బంది, మనం వాళ్ళని ఊరికనే వాళ్ళు తెలియటం ద్వారా వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పిచ్చివారి వలె, బాలుర వలె, ఉన్మత్తుల వలె కొందరు గురువులు దర్శనమేయవచ్చును. మనం జాగ్రత్తగా గమనించాల్సిన అంశాలండి ఇవి. ఒక్కొక్కసారి అండి పిచ్చివాళ్ల వలె కనిపిస్తారట, బాలుర వలె కనిపిస్తారట, ఉన్మత్తుల వలె కనిపిస్తారట. మనం వాళ్ళని ఏదో ఈ పిచ్చివాడనో వీళ్ళు లేకపోతే ఉన్మత్తుడనో ఏదో వాళ్ళని అసహించుకొని ఏదో చేసి ఏదో చేయబోతాం మనం. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళలో కూడా భగవంతుడిని చూడాలి. ఒకవేళ మనకి ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా తారసపడ్డా వాళ్ళలో భగవంతుడిని చూసి మనం వాళ్ళకి ఏమన్నా చేయగలిగితే ఆ చేయవలసిన పని చేయాలండి. ఎందువల్లంటే ఇక్కడ పిచ్చివారి వలె, బాలుర వలె, ఉన్మత్తుల వలె కొందరు గురువులు దర్శనమయ్యవచ్చును అని అంటూ ఉన్నారు. బ్లావట్స్కీ మాతయు పరమగురు పరంపరలో చేరినదని శ్రీవారు సెలవిచ్చిరి. పరమగురువుల ఆశీస్సులు ఎల్లరకు లభించుగాక అనంటూ ఇంకొన్ని విషయాలు చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఒకసారి ఇట్లు సెలవిచ్చిరి: మనము నివసించు గృహముల ప్రక్కనే లేదా పరిసరములందు పరమగురువులు కొందరుండవచ్చును. పరమగురువులు మనం ఉండే పరిసరాల్లోనే కూడా ఉండవచ్చటండి. ఎట్లా? వారి వలనే వారి నివాసములును అదృశ్యములే. ఆ నివాసం మనకేమైనా కనిపిస్తుంది అంటే కనిపించదండి, అదృశ్యమై ఉంటుంది. అవి సూక్ష్మ తేజోమయ పదార్థ నిర్మితములు. ఒక్కొక్కసారి వారి గృహముల నుండియో మీదుగానో మనము నడుచుచుందుము. కావున అప్రమత్తులమై నిత్యము భగవంతుని స్మరణతో నైర్మల్యమును కాపాడుకొనవలయును.
కొందరు పరమగురువులు మనవలనే సాధారణోద్యోగములో కర్షక కార్మిక వృత్తులను చేపట్టవచ్చును. కొందరు పరమగురువులటండి మళ్ళాగనే ఏదో చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటారట, లేకపోతే రైతుగా ఉంటారట, లేకపోతే కార్మిక వృత్తుల్లో ఏదో చిన్న వృత్తి చేపట్టి కాలం గడుపుతూ ఉంటారటండి. తరచుగా వారిని మనము కలుసుకొనుచున్నను వారు పరమ గురువులని మనము గుర్తింపలేము. మనం చూస్తూనే ఉంటాం వాళ్ళని, అప్పుడప్పుడు కలుసుకుంటూనే ఉంటాం కొన్నిసార్లు, కానీ మనం గుర్తించలేమటండి. ఒకవేళ గుర్తించినా కూడా అది వాళ్ళ సంకల్పం వల్ల జరుగుతుంది కానీ మన గొప్ప వల్ల జరగదండి. గుర్తించుట వారి సంకల్పానుసారమే జరుగును కానీ మన గొప్ప వలన కాదు. మనము వారిని గుర్తించుట తమ పనికి భంగకరమని వానికి అనిపించుదా అనిపించునంత దాకా మనము వారిని గుర్తించలేము. మనం వాళ్ళని గుర్తించడం అనేటువంటిది అది వాళ్ళ పనికి భంగ కలగ భంగం కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయండి. అందువల్ల వాళ్ళు గుర్తించేటట్లుగా చేయరు. వాళ్ళు గుర్తించుటకు వలయు అర్హత కలిగినప్పుడు వారే తమ సంకల్పానుసారము దర్శనమిచ్చెదరు. ఈలోపు కూడా నిర్మల సాధకులకు పరమగురువుల సాన్నిధ్యము కల్గుచునే ఉండును. వాళ్ళు మనకు కనిపించారా లేదా, మనం వాళ్ళని గుర్తుపట్టామా లేదా, ఈ కంగారేం అక్కర్లేదటండి. నిర్మల సాధకుల కట్టండి పరమగురువుల సాన్నిధ్యం కలుగుతూనే ఉంటుందట. దీనికి భౌతిక దర్శనముతో సామీప్యముతో పని లేదు. అయ్యా వాళ్ళు భౌతికంగా మనకి దర్శనం ఇచ్చారా లేదా దగ్గరగా ఉన్నారా, ఈ పని లేదు, ఈ పని అవసరం లేదు అంటూ ఉన్నారు. అయస్కాంతము ఇనుప ముక్క ప్రక్కనే ఉండనక్కర్లేదు. అయస్కాంత క్షేత్ర పరిధిలోనున్న దానినది ఆకర్షించును. అయస్కాంతము ఇనప ముక్క ఈ రెండు అతికిచ్చేం పెట్టక్కర్లేదండి. కొంచెం దూరంగా ఉన్నా కూడా అయస్కాంతము అంటే ఆ క్షేత్ర పరిధిలో ఉంటే ఆకర్షించేస్తుందట. పరమగురువులు ఆధ్యాత్మిక అయస్కాంతముల వంటి వారు. తమ ప్రభావమును సాధకులపై ముద్రించి వారిని క్రమముగా పురోగతి దిశగా పయనింపచేయుచు తమ అంతవారిగా తీర్చిదిద్దుట, వారి ద్వారమున విశ్వ ప్రణాళికను నిర్వహించుట పరమగురువుల పని. సాధకులపై ప్రభావమును నెరపి వారిని తీర్చిదిద్దుటయే వారి సాన్నిధ్యము.
అయితే కొందరు సాధకులు తాము గురువుల వ్యక్తీకరణ రూపములనియు లేదా ఫలానా పరమగురువు తమకు దర్శనమిచ్చుచున్నాడనియు స్వాతిశయమున పలుకుట చిత్తభ్రమయే కాని వేరు కాదు. తమకు పరమగురువు స్థితి వచ్చినదని భావించిన వారికి రానట్లే. నాకు పరమగురువు స్థితి వచ్చిందయ్యా అనే అన్నారంటే వాళ్ళకి రానట్లే అంటూ ఉన్నారండి. ఎందుకల్లా? నిజముగా వచ్చిన వాడెన్నడును తాను గురువునని భావింపడు. తాను సృష్టి స్వరూపుడైన పరమాత్మకు దాసుడనియే భావించును. నిజంగా పరమగురువు స్థితి వచ్చినా కూడా అతను ఎట్లా ఉంటాడంటేటండి, నేను భగవంతుడికి దాసుణ్ణి అన్నట్లు భావనలో ఉంటారట. భగవంతునికి భృత్య భృత్యాదుల వరుసలో చివరి వాడని అని భావించును. భగవంతుని యొక్క సేవకుడున్నాడు, ఆ సేవకుడికి సేవకుడున్నాడు, ఆ సేవకుడికి ఇంకో సేవకుడున్నాడు. అట్లా చూసుకుంటే ఆ చివరి వాణ్ణి అని భావిస్తారటండి పరమగురువులు. నిజ అంటే నిజంగా పరమగురువుల స్థాయి వచ్చిన వాళ్ళు అట్లా భావిస్తారట. పరమగురువులు సాధకుల ఎడల మానవజాతి ఎడల భావించున్నది బాధ్యత, అంతేగాని ఆధిపత్యము పెత్తనము కాదు. ఇంటిలో పెద్దవానికి చిన్నవారి అందువలే వారు విశ్వకుటుంబమున బాధ్యత గల పెద్ద అన్నలమని తమకు తాము నామకరణము గావించుకొనిరి. వారిని అనుసరించుట మన బాధ్యత. పరమగురువులకు కావలసినది వారిని అనుసరించి మనము వారుగానొకటయే కాని ఎల్లప్పుడూ మనము వారి దాసులుగా వర్తించుట కాదు అని చెప్తూ ఉన్నారండి. ఈ రకంగా పరమ గురువులను గూర్చి అనేటువంటి అధ్యాయంలో పున్నయ్య శాస్త్రి గారు మనకు అనేక విషయాలను చెప్పారండి. ఈ పరమ గురువుల పరంపర ఎలా ఉంటుంది, ఏడుగురు పరమ గురువులంటే ఎవరు, వాళ్ళు ఎవరెవరు, ఏ శాఖకు సంబంధించినటువంటి వారు, పరమ గురువుల పట్ల మనము ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత వినయంతో ఉండాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా మనకి చక్కగా విశదపరిచారండి. ఈ అధ్యాయము పూర్తయిందండి. అంత మాత్రమే కాదండి, ఈ అధ్యాయముతో ఈ ఫస్ట్ వాల్యూమ్ పూర్తవుతుందండి. అంటే శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనేటువంటిది ఐదు వాల్యూమ్స్ ఉన్నటువంటి గ్రంథమండి. మొత్తం ఐదు వాల్యూమ్స్. మొదటి నాలుగు వాల్యూమ్స్ master E.K స్మృతులతో నిండినటువంటిది. చివర ఐదవ వాల్యూము తాతగారు శ్రీ కొత్త రామకోటయ్య గారు మహాయోగులు, వారిని గురించి చెప్పినటువంటి పుస్తకము. కనుక మొత్తము ఐదు వాల్యూమ్స్ పుస్తకంలో మనము మొదటి వాల్యూమ్ పూర్తి చేసుకున్నామని సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నామండి. స్వస్తి. వాసుదేవ.